తెలుగులో మంచి సినిమాలు రావు మావా అని మాట్లాడే ముందు వచ్చిన మంచి సినిమాల్లో మీరెన్ని చూశారు అని ఎప్పుడైనా ఆలోచించారా? అలా ఆలోచిస్తే మీరు ఖచ్చితంగా కుబేరా సినిమాని మాత్రం మిస్ అవ్వరు మావా. ఈ తరం దర్శకుల్లో క్లాస్ డైరెక్టర్ గా పేరు సంపాదించుకున్న sekhar kammula గారు లవ్ స్టోరీ లాంటి యావరేజ్ సినిమా తర్వాత మళ్ళీ ఆయన స్టైల్ సాలిడ్ హిట్ ఎప్పుడు కొడతారా అని వెయిట్ చేస్తున్న వారికి కుబేరా సినిమాతో ఔరా అనిపించారు. Deepak అనే CBI officer కి దేవా అనే బిచ్చగాడికి మధ్య జరిగే ఆసక్తికర కథతో వచ్చిన ఈ కుబేరా సినిమాలో deepak గా నాగార్జున పాత్ర సూపర్ ఉంది. ఇక దేవాగా బిచ్చగాడి పాత్రలో dhanush యాక్టింగ్ ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు అనిపించింది. ఇక రష్మిక, jim sarabh acting కూడా పీక్స్. ఈ సినిమా గురించి సూపర్ డూపర్ అని చెప్పను కానీ చాన్నాళ్ళకి తెలుగులో ఒక మంచి కథాబలం ఉన్న సినిమా వచ్చింది. అండ్ ఇన్ఫాక్ట్ 2025లో ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో the best అని ఖచ్చితంగా చెప్పొచ్చు. sekhar kammula and Pingali Venkaiah గారి మనవరాలు పింగళి చైతన్య గారి రైటింగ్ కి నమస్కారం పెట్టొచ్చు మామా. ఇక DSP heart touching music ఈ సినిమాకి హ్యూజ్ ప్లస్. ఈ సినిమాకి మేమిచ్చే రేటింగ్ 4/5 స్టార్స్.
డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.